అబ్బా, ఏంటి ఏసీ అసలు చల్లగానే అవ్వట్లేదు.
నీళ్లు పోసుండ్రేమో రాజా, నీళ్లు పోసుండ్రేమో రాజా.
నువ్వు నీ ఊరు, అది ఏసీ రాత్రే పోసుంటారు.
సరిపోయారు ఇద్దరును.
దేవుడా, ఇవాళ ఈ మహాతల్లి లేచినప్పుడు దీని మూడు మంచిగా ఉండేట్టు, ఏ కోపాలు లేకుండా ఉండేట్టు చూడు దేవుడా.
ఈ రోజు మా ఆయనకి బాగా కోపం వచ్చింది, అది ఇలా ఎండ్ అయింది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నేను పెడతాను లేవి.
చైర్ గట్టిగా పట్టుకోండి చాలు, నేను పెడతాను.
కన్నా నేను పెడతానులే.
ముందు మీరు చైర్ గట్టిగా పట్టుకోండి, నేను పెడతాను.
పట్టుకున్నా. నన్ను ట్రై చేయనీ కన్నా.
ఇదిగో పెట్టండి పెట్టండి.
నువ్వు చేయి పట్టుకో.
చైర్ అలా పట్టుకోవాలి, అలా పట్టుకుంటే బల్బు మంచిగా సెట్ అవుతుంది. రాజా,
కన్నా
చెక్కలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
అరిసి తింటావా?
అరవకుండా నేను తింటా.
రాజువయ్యా మహారాజువయ్యా.
కన్నా నీకు ఒక ఛాలెంజ్ ఇవాళ చేద్దామా?
ఓకే.
ఇద్దరం ఒకళ్ళొకళ్ళు చెంపదెబ్బ కొట్టుకోవాలి. ఫస్ట్ ఎవరు అరుస్తారో వాళ్ళు ఓడిపోయినట్టు.
డన్.
డన్. ఫస్ట్ నేను.
ఇప్పుడు నా ఛాన్స్.
నేను అరిచేసానులే, నేను ఓడిపోయా, నేనే ఓడిపోయా, నేనే ఓడిపోయా.
రాజా, నీకోసం కొత్త షర్ట్ తెచ్చా.
ఏ వావ్, భలే ఉంది కన్నా. ఎంత అయింది ఇది?
అది ఫ్రీ రాజా. 20,000 పెట్టి నేను ఈ శారీ కొనుక్కుంటే దానికి ఆ షర్ట్ ఫ్రీ ఇస్తా అన్నారు, అందుకే నేను ఈ శారీ కొనుక్కున్నాను.
అంటే నువ్వు 20,000 పెట్టి సారీ కొన్నావా మళ్ళీ? సరే అయితే కన్నా మరి ఎల్లు, ఎన్నాళ్ళైనా ఉండేసి నీ ఇష్టం వచ్చినంత కాలం మీ అమ్మోళ్ళ దగ్గర నాకు ఒక్క ఫోన్ చేయి, ఎప్పుడు వద్దాం అనుకుంటే అప్పుడు నేను వచ్చి తీసుకెళ్ళిపోతాను, సరేనా?
సరే. ఉండండి ఉండండి. ఎప్పుడు గేట్ వరకు వచ్చి లోపలికి రాకుండా వెళ్ళిపోతారు. మా అమ్మా నాన్న ఎలా ఉన్నారు ఏంటి కొంచెం కనుక్కొని వెళ్ళొచ్చు కదా.
ఎందుక నువ్వు ఒక బట్టల షాప్కి వెళ్ళావు అనుకుందాం. షాప్ వాడు ఒక చీర నీకు ఇచ్చేసి, మేడం ఈ చీర మీకు చాలా బాగుంటది, చాలా క్వాలిటీ ఉంది, మీరు ఎన్నిసార్లు ఉతికినా అసలు రంగే పోదు, మీకు బాగా సూట్ అవుద్ది అని చెప్పి అమ్మాడు. కానీ నువ్వు తెచ్చుకున్నాక 5-6 సార్లు కట్టుకోగానే దాని రంగు పోయింది, అది నీకు అసలు సెట్ అయ్యి అవ్వట్లేదు అనమాట. అప్పుడు నువ్వు మళ్ళీ ఆ షాప్ కి షాపింగ్ కోసం వెళ్తావా?
నేను ఎందుకు వెళ్తాను మళ్ళీ? చచ్చినా వెళ్ళను, అసలు సమస్య లేదు.
అందుకే మరి నేను రావట్లేదు.
ఆహా, ఒకసారి అటు చూడండి.
ఎవరే, మీ బంధువా?
ఎగతాళి చేయకండి, నాకు పిచ్చి కోపం వస్తది.
మరి ఎవరే?
నన్ను కాదు అడగాల్సింది, మీ కూతుర్ని అడగండి.
ఏదో తేడాగా ఉందేంటి?
రాజా, గ్యాస్ ఈసారి కూడా పోయినసారి వాళ్ళ దగ్గర బుక్ చేసావా?
ఆ అవునమ్మా, ఏమి?
నువ్వు కానీ.
మళ్ళీ కూర మాడిపోయింది. ఈసారన్నా గ్యాస్ వేరే వాళ్ళ దగ్గర బుక్ చేయి.
కూర మాడిపోతే గ్యాస్ అసలు అవుతుంది అసలు. కన్నా అన్నం పెట్టుకురమ్మా.
ఆ పెట్టుకొస్తా.
ఎందుకే అంత కోపంగా మాట్లాడుతున్నావు?
ఏ ఎప్పుడు ఆడవాళ్లే వంట చేయాలా? ఏ మీరు చేసి పెట్టుకురాకూడదా?
అది కాదమ్మా, ఇప్పుడు జైలు ఉందనుకో, జైల్లో ఖైదీలకి అధికారులు అన్నం పెడతారా లేకపోతే అధికారులే ఖైదీలకి అన్నం పెడతారా?
అధికారులే ఖైదీలకు అన్నం పెడతారు.
ఆ అందుకే కదా నిన్ను అడుగుతున్నాను నేను పెట్టమని.
అంటే ఇప్పుడు నువ్వు జైల్లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నావా?
ఏ కోపడకు, నేనేదో జోక్ చేశా. జైలేనా ఏం కాదు.